హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మన పళ్ళ మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. ఇప్పుడు కాయలతో ఉన్నాయి కదా, చిన్న మొక్క చూసారా, ఇదిగోండి చాలా చిన్నగా ఉంది. అన్న 4 కాయలు కాసింది చూసారా, ఈ డ్రమ్లో ఉంది. ఇది ఎంత మొక్క అండి, ఇదిగోండి స్టెమ్ కటింగ్తో వేసిందన్నమాట. నర్సరీ నుండి తెచ్చాము. కాయలు ఉన్న మొక్కకి అంటు కట్టి ఇలాగా మనకి అంటు మొక్క ఇచ్చారన్నమాట. కాయలున్న చెట్టుకి అంటు కట్టారంట. మనకి సీడ్లెస్ అండి, మనకి పిక్కలు ఎక్కువ ఉండవు అన్నమాట ఈ జామకాయలకి. మనకి తెచ్చి 6 నెలలు అయింది, అప్పుడే మనకి క్రాప్ వచ్చింది చూసారా, 4 కాయలు, చిన్న మొక్క. ఇలాగా కాయడానికి మనం ఇలాంటి ఫర్టిలైజరు ఇస్తూ ఉండాలండి. ఇప్పుడు ఏమి ఇస్తానంటే పళ్ళ మొక్కలన్నిటికీ వేస్తానండి. ఇది మొదలు కదండి, ఇది స్టెమ్ మొదలు. ఇదిగోండి ఈ మొదలు ఉంది కదా, ఇక్కడ కొంచెం దూరంగా ఇలా మట్టి తీసండి. మట్టి కూడా చూసారు ఎంత లూజుగా ఉందో. ఇలా ఉండాలండి పళ్ళ మొక్కలకి. డ్రమ్ కూడా చిన్నదే అయినా బాగా క్రాప్ వస్తుంది చూసారా. చాలా పువ్వు వచ్చిందండి. 4 కాయలు మాత్రం నిలబడినాయి. ఫస్ట్ క్రాప్ కదా, అన్నీ పూసినవి అన్నీ నిలబడదండి పువ్వు. ఇప్పుడు ఏమి ఇస్తానంటే ఇదిగోండి బనానా దేవుడికి పెట్టిని, రోజు దేవుడి పెడతాం కదండి అవన్నమాట. ఈ మొక్కకి ఒక 4 వేస్తున్నానండి. 1 2 3 4, 3 4 అన్నమాట. ఇదేం చేయాలంటే ఇలా చిదిమేయాలి. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి వేయడం చూపించాను కదండి, అలాగే మనం పళ్ళ మొక్కలన్నిటికీ వేసుకోవచ్చండి. బనానా చాలా బాగా పనిచేస్తుందండి పళ్ళ మొక్కలకి. బనానా బాగా సైజు, కాయ సైజు పెరుగుతుంది. మనకి స్వీట్ కూడా ఉంటాయండి పళ్ళు. జామ పళ్ళు కానీ, దానిమ్మ కానీ, సపోటా కానీ, మామిడి, నేను పెద్ద మామిడి చెట్టు కూడా ఇలాంటిదే ఇస్తానండి. లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా బనానాది పోస్తాను. అలాగే ఇలా బనానా కూడా కప్పేస్తాను కింద మొక్కలు కూడా, పళ్ళ మొక్కలకి. అందువల్ల పళ్ళు చాలా స్వీట్గా ఉంటున్నాయండి. ఇలాగా మట్టేసి కప్పేయాలండి జామ మొక్కకి. చూసారు కదా, అస్సలు కనిపించట్లేదు. ఇలాగా గొయ్యి తీసి చిదిమేసి అరటి పళ్ళు ఇలా కప్పేయాలి. ఈ మొక్కకి వేసాం కదండి, ఇప్పుడు దానిమ్మకి వేస్తానండి.
దీనికి కూడా సపోటా కూడా కాయలు వచ్చినాయండి. ఇంకోండి చిన్న మొక్క, దీనికి కూడా కాయలు వస్తున్నాయి చూసారా. పువ్వు ఉంది, ఇంకా పువ్వు ఉంది, ఇప్పుడు కాయలు వస్తున్నాయి. ఎంత పువ్వు అన్నమాట. ఇలాంటప్పుడు మనం ఇలాంటి బనానా వేస్తే క్రాపు ఎక్కువ, పువ్వు నిలబడి, పూసిన పువ్వు అంతా నిలబడి క్రాప్ ఎక్కువ వస్తుంది అన్నమాట. పళ్ళు కూడా స్వీట్గా ఉంటాయి. ఇలా కొంచెం మట్టి తీసండి. చిన్న మొక్క చూసారా, 20 లీటర్లు పెయింటింగ్ డబ్బాలో ఉందండి ఈ డబ్బా. సపోటా దీనికో 4 వేస్తాను. మా నాన్న ఇలాగా రోజు దేవుడు పెట్టినవి ఉంచుతాను అన్నమాట. కవర్లు వేసి చూసారా, ఒక 4 ఇలా సిదిమేసి బనానా బాగా పనిచేస్తుందండి మనకి పళ్ళ మొక్కలకి. ఇలా సిదిమేసాం కదండి, ఇలా మొక్కకు కొంచెం దూరంగా ఇలా సిదిమేసి మట్టి కప్పేయాలండి. డ్రాగన్ మొక్కకే కాదండి, అన్ని పళ్ళ మొక్కలకి బనానా బాగా పనిచేస్తుందండి. పర్మెంటేషన్ జ్యూస్ కూడా పోయొచ్చు అప్పుడప్పుడు. బనానా పర్మెంటేషన్ జ్యూస్ అది కూడా ఉంది, పొయ్యాలి, తయారు చేసి ఉంచాను. అలాగే ఇప్పుడు దానిమ్మ చూసారా, ఇది కూడా 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలో ఉందండి. ఇది కూడా ఈ విత్తనంతో వచ్చింది, నేను వేయలేదు, అదే మొలిస్తే ఇందులో వేసాను. మొక్క మన కిచెన్ వేస్ట్ నుండి వస్తాయి కదా మొక్కలు, అవి వేస్తే మన కాయలు కూడా కాస్తున్నాయి చూసారా. ఇదేం కొన్న మొక్క కాదండి, మన సీడ్స్ తోటి వచ్చిన మొక్క అన్నమాట. దీని నిండా చెట్టు నిండా ఫ్లవర్ ఉంది చూసారా. ఇగోండి ఇగోండి ఆకులు కనిపించట్లేదు. ఇదిగోండి, దీనికి కూడా 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలో ఉందండి ఈ మొక్క, విత్తనంతో వచ్చిందన్నమాట. వస్తే ఇక్కడ వేసాను. ఇలాంటి బలమైన ఫుడ్ ఇవ్వడం వల్ల చిన్న పెయింటింగ్ డబ్బాలో కూడా మన క్రాప్ వస్తుంది. ఏదో ఒకటి వేస్తూ ఉంటానండి, ఎరువులు అలాగా వేస్తూ ఉంటే దీనికి 4 వేస్తానండి. ఇన్ని రోజులు డ్రాగన్ మొక్కలకి వేయడమే చూసారు, ఇప్పుడు పళ్ళ మొక్కలు అన్నిటికీ వేసుకోవచ్చండి ఈ బనానా. ఇదిగోండి దీనికి 4 వేస్తున్నాను. ఒకసారి వేసామంటే ఇంకొక నెల వరకు చూసుకోక్కర్లేదండి.
బనానాలో ఎక్కువ పొటాషియం ఉంటుంది కాబట్టి మనకి మొక్కకి బాగా క్రాప్ రావడానికి పనిచేస్తుందండి, ఉపయోగపడుతుంది. బనానా క్రాప్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇలాగా కప్పేయడం మట్టి చూసారా, అంతే. మళ్ళీ ఇక్కడ కూడా దానిమ్మ ఉందండి, ఇది కూడా ఫ్లవర్తో ఉంది. ఇదిగోండి, ఇదిగోండి. ఇదైతే కొన్న మొక్క అండి. ఇదిగోండి, ఇవన్నీ ఫ్లవర్స్. మనకి ఫ్లవర్ అంతా నిలబడి కాయ రావాలంటే, దానిమ్మ పళ్ళు రావాలంటే ఇలాంటివి వేయాలండి. దీన్ని కూడా వేద్దాం. ఈ బకెట్లో ఉందండి. ఇది 100 రూపాయల బకెట్టే. 100 రూపాయలు టబ్బులు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. మనకి పట్టుకుంటా కూడా హ్యాండిల్ ఉంటాయి. ఇదిగోండి, ఇలా ఉంటుంది అన్నమాట. ఎక్కడికన్నా మార్చుకోవచ్చు ఇది. దీనికి 4 వేస్తున్నాను. ఇలాంటి పిచ్చి మొక్కలు ఉంటే పీకేయాలండి. దీనికి 4 వేస్తాను. మనకి బాగా క్రాప్ వస్తుందండి. ఈ పువ్వు అంతా నిలబడి ఇలాంటివి వేయడం వల్ల. ఇదిగోండి, దీనికి 4 పళ్ళు వేస్తున్నాను. ఇలా సిదిమేయాలి. సిదిమేసి మనం మట్టి కప్పేస్తే జాయిగా మొదలకి వేర్లకు అందుతుంది అన్నమాట బలం. చూసారా, 4 మొక్కలకి వచ్చింది అరటిపళ్ళు. అలాగా ఇంకా మళ్ళీ సరికి ఉన్న మొక్కలకి వేస్తానండి. మళ్ళీ ఒక 10-15 కూడాక 2-3 రోజులకి ఒక అర డజన్ ఒక రోజుగా దేవుడు పెడతామండి. అలాగా అరటిపళ్ళు రోజు ఉంటాయి మనకి, రోజు పూజ చేసుకుంటాం కదా, బనానా పెట్టి అవి అన్నమాట. ఇలాగ మొక్కలకి చాలా ఎక్కువ ఉంటుంది. ఫర్మెంటేషన్ జ్యూస్ చేస్తాను. ఇలాగ మనకి ఒక 10-15 ఉంటే మొక్కలకి కప్పేస్తానండి, పళ్ళ మొక్కలకి. అలా కప్పడం వల్ల మనకి ఇంత పువ్వు పిందె వస్తుంది. అలాగే సీతాఫలం కూడా పూస్తుందండి. దీనికి మళ్ళీ సరికి వేస్తాను. అదిగోండి పువ్వు.
చాలా పువ్వు వస్తుంది. ఇదిగోండి పెద్ద పువ్వు కనిపిస్తుందా? అదిగోండి సీతాఫలం. ఇది కూడా విత్తనంతో వచ్చింది మొక్క. ఈ 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలోనే ఉంది ఇది కూడాను. ఇది నేరేడండి. ఇది కూడా 20 లీటర్, ఇది టిన్ అండి, వాటర్ టిన్లో ఉంది. ఇది కూడా నేరేడు ఎంత పెద్దదయిందో చూసారా. ఇది విత్తనంతో వచ్చింది చూడండి, ఎంత బాగా ఎదిగిందో విత్తనంతో కూడాను. చాలా పెద్ద మొక్క అయిందండి నేరేడు. ఈ చింత చెట్టు చూసారా, ఒకసారి 2 సార్లు చింత చిగురు కోసాను కదా, చింత చెట్టు కూడా అంత పెద్ద అయింది చూడండి. అదిగోండి అదిగోండి. ఇది కూడా 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలోనే ఉంది. ఇది నిమ్మ. నిమ్మ ఇంకా క్రాప్ రాలేదండి, మొన్నే ప్రూనింగ్ చేసాము, ఇంకా రాలేదు. చిగుర్లు వస్తున్నాయి, వస్తుంది పువ్వు వస్తే నిలబడుతుంది అన్నమాట. ఇది రామఫలం అండి. ఇది కూడా పువ్వు మీద ఉందండి. అదిగోండి పువ్వు, రామఫలం అన్నమాట. ఇదిగోండి పువ్వు, చెట్టు నిండా పువ్వు ఉంది. ఇది డ్రమ్లో ఉందండి, చిన్న డ్రమ్మే. అదిగోండి ఇది కొన్న మొక్క అండి, అంటు మొక్క, రామఫలం. ఎంత మొక్క అయింది చూసారా. ఇది పువ్వు నిలబడితే మనకు కాయలు వస్తాయండి. దీనికి మళ్ళీ సరికి వేస్తాను బనానా అయిపోయినాయి. ఒక 4 మొక్కలు వేసానండి ఇవాళ. అలాగా మనం పళ్ళ మొక్కలన్నిటికీ ఇలాగ బనానా వేస్తూ ఉంటండి, బాగా క్రాప్ వస్తుందండి. చూడండి దానిమ్మ విత్తనంతో వచ్చిన మొక్కకి కాయలు వచ్చినాయి. మనకి ఎంత సంతోషం అండి. అంటు మొక్క కొని వేయలేదు, మన విత్తనాలతో వచ్చిన మొక్కకి కాయలు వస్తున్నాయి. చూడండి 2 కాయలు, ఇంకా పువ్వు ఉంది. అదిగోండి చూసారు కదండి, పళ్ళ మొక్కలన్నిటికీ బనానా వేసాను. ఇలాగా బనానా పళ్ళ మొక్కలకి అప్పుడప్పుడు వేస్తూ ఉంటే మన పూజలో వచ్చినాయి, పూజ చేసుకున్నవి అలా మురిగిపోతుంటాయి కదా, ఎక్కువ తినలేం కదండి. బనానా తింటే మంచిదే కానీ ఎక్కువ తినం కదా, అందువల్ల ఇలాగా మొక్కలకి వేసుకుంటే మనకి క్రాప్ ఎక్కువ వస్తుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.